అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం విడపనకల్ మండలంలోని గుంతకల్ బ్రాంచ్ కాలువ కింద ఉన్న ఆయకట్ట రైతులు అఖిలపక్ష పార్టీ నాయకులతో కలిసి శనివారం రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు తెగదొడ్డి తిమ్మారెడ్డి మాట్లాడుతూ గుంతకల్ బ్రాంచ్ కాలువ కింద సాగునీరు ఆపడం వల్ల బ్రాంచ్ కాలువ కింద ఉన్న ఆయకట్టు రైతులు నష్టపోతారని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విడపనకల్ మండలంలో HLC మరియు TBC కాలువ ద్వారా నీటి పారుదలను ఆపడం వల్ల దాదాపు 25,000 ఎకరాలు వేసిన పంట కొంతమేర పూత దశలో మరికొంత పంట పిందె దశలో ఎండిపోయే పరిస్థితి కారణంగా అనేక మంది రైతులు ఆర్థికంగా నష్టపోతూ జీవనోపాధి కోల్పోయి రోడ్డుపైన పడే దుస్థితి తీసుకొచ్చిన ప్రభుత్వంపై అఖిలపక్ష పార్టీలైన బీజేపీ, టీడీపీ, సిపిఐ, జనసేన ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 1000 మంది రైతులు కుటుంబాల కోసం రోడ్డుపై బైఠాయించి నిరసనతో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎంఆర్ఓ, పోలీస్ అధికారి, సర్కిల్ ఇన్స్పెక్టర్ కలిసి అధికారులతో, ఆర్డీఓతో మాట్లాడి రైతు సమస్య పరిష్కరించాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. ఒకవేళ ప్రభుత్వ అధికారులు రైతులకు న్యాయం చేయలేని పరిస్థితి తీసుకొస్తే తిరిగి ఈ నిరసన ధర్నా కార్యక్రమం త్వరలో పెద్ద ఎత్తున ఉద్యమంగా మారుస్తామని వారి సందర్భంగా తెలియజేశారు. అఖిల రైతు పక్షాల సంఘాల, అఖిల పక్ష రాజకీయ పార్టీలు ఈ నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు తెగదొడ్డి తిమ్మారెడ్డి, కిసాన్ రాష్ట్ర crop insurance cell convener Sandireddy Narayana Swamy, Kisan రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Gurram Narayana, BJP assembly co convener Kandibedala Devendrappa, జిల్లా Kisan Morcha social co convener B Suresh Yadav మరియు టీడీపీ, జనసేన, సిపిఐ నాయకులు మరియు రైతు సంఘాల నాయకులు, రైతులు పెద్ద సంఖ్యలో ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు.
నీళ్ళు ఇవ్వండి, మీకు గౌరవిస్తాం మేము, నీళ్ళు ఇవ్వండి.
మీకు ఎంత కావాలంటే అంత ఇచ్చినాం లేదు సార్, మిమ్మల్ని తక్కువ ఎప్పుడు కాదు.
నీళ్ళు ఇచ్చే మాట చెప్పండి, నీళ్ళు ఇచ్చే మాట చెప్పు.
మీకు గౌరవం ఇవ్వందే వ్యవహారం ఉంటుందా?
ఇంతవరకైనా గౌరవిస్తే కదా మీ అధికారులందరూ మాట్లాడేది. 6 మంది మీరు ఏం చేస్తారు? మేము గౌరవిస్తే నీళ్ళు
గౌరవిద్దాం.
మా యొక్క నా వందనాలు. ఈరోజు కార్యక్రమాలకి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మాకు 2016 సంవత్సరంలో అప్పుడు వర్షాలు సరిగా లేక టీబీ డ్యామ్ నీరు 2016లో నవంబర్ 14వ తారీఖు బంద్ అయితే, ఆ రోజు పయ్యావుల కేశవ్ గారు తన సొంత నిధులతో ఏ మాత్రం ఏ రైతు డిమాండ్ చేయకపోయినా కూడా ఆయన ఇక్కడున్న సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో సమస్యలను అవగాహన చేసుకొని 16వ తారీఖునే నీళ్లు వచ్చేటట్టు హంద్రీనీవా నీళ్లు మాకు ఇప్పించి ఆ రోజు రైతులందరినీ కాపాడి పుణ్యం కట్టుకున్నాడు. సో ఈ రోజు టీబీ డ్యామ్ నీళ్లు మొదటి నుండి తెలుసు, ప్రభుత్వాధికారులకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు ఎంత వాటర్ ఉంది, ఎంత మనం ఎంతవరకు ఇవ్వగలము అని చెప్పేసి. ఈ క్రాప్ వేసేటప్పుడైనా సరే రైతులకంతా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసాయా, మీరైతే ఈ పంటలు వేసుకోవద్దని చెప్పింటే మేము పెట్టుబడులు పెట్టుకునేదానికి లేకుంటే ఆ పంటలు వేసుకొని నష్టపోయి ఉండేవాళ్ళం కాదు. కానీ ఏ మాత్రం వాళ్ళు స్పందించలేదు. అందుకోసము మామూలుగా నీళ్లు వస్తుంది కదా, అందరి నీళ్ళైనా ఇప్పిస్తారు కదా, ఏ ప్రభుత్వమైనా సరే రైతుల పక్షాన ఉంటుంది కదా అనే ఉద్దేశంతో రైతులంతా కలిసి ఈ యొక్క మిరప అయితేనేమి, వరి అయితేనేమి, జొన్న అయితేనేమి, కంది పంట అయితేనేమి, ఇలాంటి క్రాప్స్ అన్నీ వేసుకొని కూర్చున్నారు. అయితే నవంబర్ 20వ తారీఖు వాటర్ అంతా బంద్ అయిపోయింది, ఏది టీబీ డ్యామ్ వాటర్. అయితే హంద్రీనీవా నీరు మాత్రము 20వ తారీఖు నుండి కూడా ఈ నెల ఆఖరి వరకు లేదా రేపు నెల 15 వరకు పారుతుంది అని చెప్పేసి నిపుణులు చెబుతున్నారు. అయ్యా మేము అడుగుతూ ఉండేది, వాళ్ళు రైతులే, మేము రైతులే. మా యొక్క రైతుల పక్షాన మేము ఈరోజు కోరుకుంటుండేది ఏమంటే, ఈ టీబీ డ్యామ్ నీళ్లు కూడా ఈ కర్ణాటక బార్డర్ అంటే మన బార్డర్ ఆంధ్ర బార్డర్ బొమ్మనహాళ వరకు వచ్చి ఆగింది. 1000 క్యూసెక్కుల నీళ్లు, రోజుకు 1000 క్యూసెక్కుల నీళ్లు టీబీ డ్యామ్ నుండి అదే హెచ్ఎల్సీ ద్వారా పారుతా ఉంది. మేము ఆ నీరునే ఇప్పించండి, లేదా హంద్రీనీవా నీరు పోతా ఉంది. హంద్రీనీవా నీరు 2016లో ఇప్పించినట్టుగా ఆ నీళ్ళని ఇప్పించేసి ఇప్పుడున్న పూత దశ, పిందె దశ, ఈ రకరకాల దశల్లో ఉన్న మిరప పంట అయితేనేమి, వరి అయితేనేమి, లేకుంటే జొన్న అయితేనేమి, ఈ యొక్క స్టాండింగ్ క్రాప్స్ని కాపాడాలని చెప్పేసి రైతుల పక్షాన మరీ మరీ ఈ మిమ్మల్ని ప్రభుత్వాధికారిని, ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
ఈరోజు విడపనకల్లో పడుతున్నటువంటి రైతుల కష్టాలని కూడా ప్రభుత్వము వెంటనే దిగొచ్చి రైతులను ఆదుకోవాలని మీడియా, పత్రికా మీడియా ద్వారా ఈరోజు మేము కోరుతున్నాం. ఈ యొక్క మండలంలో దాదాపు 20,000 ఎకరాలు మనకు సాగు కింద నీరు పారుతుందని ఒక నమ్మకంతో 20,000 ఎకరాలకు సంబంధించిన రైతులు కూడా పంటలు అనేక రకాలుగా పంటలు వేసుకుంటే ఇప్పుడు మధ్యలో వాళ్ళకి నీళ్లు ఆపేసి రైతులు అందరినీ కూడా వాళ్ళ రైతుల పక్షానని చెప్పుకునే ఈ ప్రభుత్వం రైతులందరూ కూడా పక్షపాతం వచ్చే విధంగా చేసే ఈ యొక్క ప్రభుత్వ వైఖరిని నశించి దయచేసి జిల్లా కలెక్టర్ గారు, నీటిపారుదల శాఖ కానీ, రెవెన్యూ శాఖ అధికారులు కానీ వాళ్ళ వెంటనే చర్య తీసుకునే విధంగా కలెక్టర్ గారు ముందుకు రావాలని, ఈరోజు రైతులందరికీ న్యాయం చేయాలని, రైతులు నష్టపోతుంటే వారు ఆత్మహత్య చేసుకుంటుంటే ఈ ప్రభుత్వం చూసుకుంటూ వాళ్ళు కాలం కలుపుకుంటున్నారే తప్ప రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల వైపు ఏమాత్రం ప్రభుత్వం సహకరించలేదని ఈరోజు బీజేపీ కిసాన్ మోర్చా ద్వారా రైతుల పక్షాన నిలబడి వీళ్ళకి న్యాయం చేసే వరకు మేము ఈ యొక్క నిరసన తెలుపుతామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
రైతులపై అధికారుల నిర్లక్ష్య వైఖరి.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతులపై చేస్తున్న ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, రైతులపై చేస్తున్న ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, రైతులపై చేస్తున్న ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతులపై నిర్లక్ష్యం చేస్తున్న ప్రభుత్వ వైఖరి, రైతులపై చేస్తున్న ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, రైతులపై నిర్లక్ష్యం చేస్తున్న ప్రభుత్వ వైఖరి. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
అధికార నిర్లక్ష్య.
పత్రిక ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. దయచేసి ప్రభుత్వ అధికారులు అందరూ కూడా రైతులు పడుతున్నటువంటి యొక్క కష్టాన్ని, రైతులు పడుతున్నటువంటి నష్టాన్ని వెంటనే గ్రహించి రైతులు ఆదుకోవాలని కోరుతున్నాం. 20,000 ఎకరాలు ఈరోజు నీళ్లు లేక పంట పింజ దశలోను పూత దశలోను కూడా నాశనం అవుతుంటే ఈ యొక్క ప్రభుత్వము నిర్లక్ష్యం వైఖరితో చూస్తున్నా కానీ రైతులను ఆదుకోవడానికి ఏమాత్రం సహకరించలేరని ఈరోజు రైతులు చాలామంది వారి యొక్క ఆత్మహత్యకి దిగే పరిస్థితిని ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. గతంలో నేను అధికారంలోకి వస్తే 12 గంటలు 9 గంటలు కరెంటు ఇస్తాననే ఈ యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కేవలం 7 గంటలే ఇస్తూ ఆ 7 గంటల్లో కూడా సరైన సక్రమ పద్ధతిలో కరెంటు విడవకుండా రైతులు చాలా ఇబ్బంది పెడుతూ అదే కాకుండా రైతులకు కూడా ఏ ఒక్క పథకాల రూపంలో కానీ రైతు భరోసా కేవలం 7,500 రూపాయలే ఇచ్చి కేంద్రం ఇస్తున్నటువంటి 6,000 రూపాయలని ఈయన కలుపుకొని నేను 13,500 ఇస్తున్నానని రైతులకు మోసం చేస్తూ ఈరోజు నిర్లక్ష్యం వైఖరితో రైతుల పక్షాన ఉంటానని అబద్ధం మాటలు చెప్పి రైతులందరినీ కూడా పక్షపాతం వచ్చే విధంగా చేస్తున్నటువంటి ఈ నిర్లక్ష్యము, ఈ ప్రభుత్వం వైఖరిని మేము రైతుల పక్షాన కిసాన్ మోర్చా జిల్లా కమిటీ ద్వారా మేము ఖండిస్తున్నాం. ఈ రైతులకు గనక న్యాయం చేయకపోతే మేము బీజేపీ కిసాన్ మోర్చా ద్వారా న్యాయం జరిగే వరకు ఈ పోరాటం కొనసాగించి ఈ నిరసన ద్వారా అధికారులు దిగి వచ్చే విధంగా మేము మా యొక్క రైతుల పక్షాన మేము వారికి అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
ఆనాడు పాదయాత్రలో సీఎం గారు ఎంతో అందరినీ దగ్గరికి పిలిచి ముద్దులు పెట్టుకొని మరీ మరీ చెప్పాడు, నేనున్నాను, నేను చూస్తున్నాను, నేను చేస్తాను అని చెప్పాడు. మరి ఈరోజు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, మేమంతా ఏమైపోవాలా, మా ఆత్మహత్యలు చూస్తావా, మేము ఏమైపోయినా పర్వాలేదా నీకు, నీకు ఓట్లు మాత్రం కావాలా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఎప్పుడైతే ఇప్పుడు మధ్యలో ఉన్నటువంటి నీరు కట్ చేస్తే జనవరి నెలాఖరు వరకు వస్తేనే రైతులు బాగుపడతారు. ఒక పక్కంతా మొత్తం ఖరీఫ్ మొత్తం కొట్టుకొని పోయింది, వర్షాలు ఎక్కువైపోయి. మరి మాకు చూస్తే చినుకు లేదు, మేమైపోయాము పోల్లా. మరి కనీసం అక్కడ ఉండే నీటిని ఎక్కడ సముద్రంలో కలుపుకోకుండా మొత్తం సముద్రం పాలైపోతున్నాయి నీళ్ళన్నీ. ఎక్కడ అడ్డుకట్ట వేయకోకుండా నిర్లక్ష్యంగా మీరు చేసిన పాపానికి మేమంతా శిక్ష అనుభవించాల్సి వస్తుంది ఇక్కడ. అదే గతంలో మాకు 6 నెలల కిందటే నీరు వాడుకోవచ్చని చెప్పారు. మరి ఈ నీరు వాడుకునేటప్పుడు అనుకోకుండా మీరు కట్ చేసేయడము చాలా విడ్డూరము, వినాశకరం కూడా. ఎప్పుడైతే మీరు నీరు కట్ చేయాలనుకున్నారో రైతులకు ఒక సలహా ఇవ్వాలి. రైతు సంఘాలన్నింటినీ దగ్గరికి పిలిచి మీరు ఈ పంటలే వేసుకోండి, మేము ఇంతవరకే నీళ్ళు వదులుతామని చెప్పాలి. మరి జనవరి నెలాఖరు వరకు రావాల్సిన నీటిని ఉన్నపలంగా కట్ చేస్తే రైతులు ఏమైపోవాలా? ఒక పక్క నల్లదోమ, వీటిని కంట్రోల్ చేసుకుంటూ లక్షలకు లక్షలు వెచ్చించి రైతులంతా ఎంతో కష్టపడి వారి యొక్క పంటలన్నింటినీ కౌలుకు చేసుకొని ఈ కౌలు రైతులైతేనేమి ఈ నల్లి ద్రోమను అరికట్టడానికి అనేక లక్షల కోట్లు వెచ్చించి ఈరోజు రోడ్డు పాలైపోతున్నారు. వీళ్ళు ఎవరే కానీ 10 మంది మీరు రాండి అంటే కూడా ఎక్కడికి వచ్చేవాళ్ళు గారు, పంట అయిపోయే వరకు బయటకు వచ్చే అవకాశమే లేదు. మరి ఈరోజు రోడ్ల మీదకి ఎందుకు వచ్చినారు? ఎవరు దీనికి కారణం? మీ మాటలన్నీ ఏమైపోయినాయి? మరి ఇలాగే మేము చూస్తూ ఉండాలా? మరి ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి, మరి వాళ్ళన్నింటినీ చూస్తూ మీకు ఓటేస్తారా? ఈ ఓటేసేటప్పుడన్నా కనీసం మీరు గుర్తుపెట్టుకోండి జనాల్ని. తర్వాత 5 ఏళ్ళు ఎట్లా కూలుకండి, మాకు సంబంధం లేదు. కాబట్టి తక్షణం జీబీసీ తరఫున 20,000 ఎకరాలకు నీటిని వదలాలి. 20,000 హెక్టార్ల భూమికి నీళ్లు వదలాలి. ఎప్పుడైతే మీరు నీళ్లు కట్ చేస్తామని చెప్పినారో ఆ రోజు రైతు సంఘాలన్నింటినీ దగ్గర పిలిచి సలహా సంఘం ద్వారా మీరు తెలియజేయాలి. ఉన్న పొలంగా ఇలా చేస్తే రైతుల ఆత్మహత్యల శరణ్యం, అంత తప్ప ఇంకేం లేదు. మీరు రైతుల్ని చూడడానికి ఈ రకంగా వస్తున్నారా అని మేము గట్టిగా నిలదీస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.